అమ్మవారికి జై దుర్గామాత మాతాకి.
అమ్మా పరమేశ్వరి జనని జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ.
విశిష్టాయాం శుభతిథోః. ఓం గోత్రం చెప్పండి. ఇక్కడ ఉన్నోళ్ళు నూకలోళ్ళ గోత్రోద్భవస్యామస్య యజమానస్య సరోజమ్మ నామధేయస్య ఆవుల రమ్ విష్ణు చెప్పు ఫస్ట్. విష్ణు నామధేయస్య ధర్మపత్ని వెంకటేశ్వరమ్మ నామధేయస్య పిల్లలు వాళ్ళ పిల్లలు సాహితీ నామధేయస్య శివతేజ నామధేయస్య రమేష్ నామధేయస్య ధర్మపత్ని శ్రీలత నామధేయస్య అక్షర నామధేయస్య సాయి మనీష్ నామధేయస్య ధర్మ నామధేయస్య ధర్మపత్ని ధర్మేందర్ నామధేయస్య ధర్మపత్ని రేణుకా నామధేయస్య అన్విత్ నామధేయస్య ఆశ్రిత్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం భాషణముని గోత్రోద్భవస్యామస్య యజమానస్య మన్యం నామధేయస్య పార్వతమ్మ నామధేయస్య రఘుబాబు నామధేయస్య ధర్మపత్ని మాధవీ నామ్నీం సాయి యశస్వి నామధేయస్యాం మేఘార్షి నామధేయస్యాం వెంకటేష్ నామధేయస్యాం పల్లవి నామధేయస్యాం అద్వైత నామధేయస్యాం అస్మాకం సహ కుటుంబానాం కౌండిన్య సగోత్రోద్భవస్యాం అమ్మ పేరు మాతృశ్రీ సౌభాగ్యలక్ష్మి నామధేయస్యాం శ్రీ శ్రీనివాస్ శివకుమార్ నామధేయస్యాం అస్మాకం సహ కుటుంబానాం నిత లితశ్రీ నామధేయస్యాం అస్మాకం సహ కుటుంబానాం. అక్షతలు నీళ్లు ఆ ప్లేట్లోకి వదిలేసేసేయండి.
హారిక, ఆడ ప్లేట్ తీసుకురా ఒకటి. కిందిది ఖాళీ ప్లేట్ తీసుకురా.
అక్షంతలు నీళ్లు వదిలేసినాక ముందర కలశం ఉంటుంది.
తీసుకురా తీసుకురా.
ఆ కలశం ముందరికి పెట్టేసేసి దాంట్లో గంధము కుంకుమ బొట్టు పెట్టేసేసి నీళ్ళలో కొద్దిగా గంధము వేయండి. నీళ్ళలో కొద్దిగా గంధం వేసి పసుపు కుంకుమ అక్షతలు వేయండి. వేసి ఆ చెయ్యి ఉంచండి కొద్దిగా దాని మీద. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితః కుక్షౌ తు సాగరః సర్వే సప్తద్వీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితః ఆయాంతు దేవ పూజార్థం సర్వదురితక్షయకారకః. ఓం కలశస్య ముఖే విష్ణు ఓం గంగై చైవ యమునై చైవ గోదావరి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ పువ్వు తీసి మీరు తెచ్చినటువంటి పూజా వస్తువుల మీద జీలకరించండి. మీ అందరి మీద జీలకరించుకోండి. అమ్మవార్లు ఆ చిన్న కింద ప్రత్యక్ష బాలా త్రిపుర సుందరి మీద జీలకరించండి. పైన అమ్మవారికి జీలకరించండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థోపితః యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. తదంగత్వేన మళ్ళీ అక్షతలు చేతులు పట్టుకొని, అక్కడ ఉన్నవాళ్ళు అక్షంతలు పట్టుకోండి, ఇక్కడ ఉన్నవాళ్ళు పూలు రెండు అక్షతలు చేతులు పట్టుకొని, ఈ పది రోజులు కూడా ఎవరైతే దీక్షగా పూజ చేయాలనుకుంటున్నారో, ఈ పూజ చేయాలనుకుంటున్నారో గణపతి వల్ల ఎలాంటి ఆటంకాలు లేకుండా గణపతిని మనం మనసారా ప్రార్థించుకొని ఈ కార్యక్రమం పది రోజులు దిగ్విజయంగా జరగాలని చెప్పని గణపతిని ప్రార్థన చేసుకోండి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో ప్రార్థన చేసుకోండి. ఓం గం గణపతయే నమః. ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశ్వన్మన్నోతిభిః సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం సుముఖశ్చైకదంతశ్చ గజకర్ణికలంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతోర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రదండ శూర్పకర్ణ హేరంబ స్కంద షోడశైన షోడశైన పూజాం సమర్పయామి. ధ్యానం ధ్యాయామి ఆవాహయామి. సువర్ణరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అక్షితలు ఆ పసుపు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. పాదయోపాద్యం సమర్పయామి. ఉద్దరేణి తీసుకొని ఆ గణపతికి మూడు సార్లు నీళ్లు చూపించి ఒక ప్లేట్లోకి వదిలేసేయండి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం పువ్వు తీసుకుని ఆ గణపతి మీద నీళ్లు జీలకరించండి. ఓం ఆపోజి ఆపోహిష్టమయో భువస్థాన ఊర్జే దదాన మహేరణాయ చక్షసే యవస్పరోతస్య వాజయతేనః ఉషతీరివ తస్మా ఆరంగమావం ఆపోజన యదాచనః. పాలు పంచామృతం ఉంటే పంచామృతంతో జీలకరించండి. ఓం ఆప్యాయస్వ సమేత మిస్ అయినరా ఆప్యాయస్వ సమేతతే విశ్వతస్వపృష్ణీయం భవా వాజస్య సంగతే ఇది క్షీరం దది క్రావర్ణో ఆకారిశం జిష్ణోరస్వస్య వాజిన తారిషత్. కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరి నీళ్ళతో స్నానం చేయించండి. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వతస్వపృష్ణీయం భవా వాజస్య సంగతే ఇది క్షీరం దది క్రావర్ణో ఆకారిశం జిష్ణోరస్వస్య వాజినః.
శురభినోముఖ కరత్ప్రణ ఆయుషుగుం తారిషత్ శుక్రమసి తేజోవతి వచిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిః మధువాతరుదయతే మధుమామ్నో వనస్పతిర్మధుమాగుం మస్తు సూర్యమాద్విర్గావో భవంతు నః. ఇతి పవస్యాయ దివ్యాయ జన్మణేం స్వాదుర్మిత్రాయ వరుణాయ వాహవే బృహస్పతి అదాభ్యః. యా ఫలినేర్యా ఫలా పుష్పా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతిభం తాగుం ముంచద్వగుం వసః. నారీకేళ ఫలోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. నారీకేళ ఫలోదక స్నానం సమర్పయామి. మళ్ళీ కలశం నీళ్ళతో ఒకసారి స్నానం చేయించండి. ఓం తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అక్షతలు వేయండి. అభివస్త్రార్థం అక్షతాం సమర్పయామి. కొద్దిగా గంధం జీలకరించండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిషిణీం ఈశ్వరకిం సర్వభూతానాం తామిపాక్వయే శ్రియం. దివ్య చందనం సమర్పయామి. కుంకుమాం దర్శయామి. పసుపు కుంకుమ వేయండి. ఆయనేతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీం హరిద్రాశ్చ పుండరీకారిణి సముద్ర గృహే ఇమే. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. సువర్ణ పుష్పాణిం సమర్పయామి. పూలు పెట్టండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధూపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం గజవక్రాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణిం సమర్పయామి. ధూపం అగరబత్తీలు వెలిగించండి. వనస్పతిర్దివ్యయాగ్రే దేవానాం ధూపోయం ప్రతిదేవతాం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ఏదైనా పండు పెట్టండి నైవేద్యం. ఆ కొబ్బరి నట్లే దగ్గరికి పెట్టేసేసేయండి. ఈ పక్క ఆ పక్క పెట్టేసేయండి. అక్కడ కొబ్బరి నీళ్ళకి తిప్పాలి. పువ్వు తీసుకొని దాని మీద నీళ్లు ప్రోక్షణ చేయండి. ఓం ప్రోక్షాపరసస్య ఓం భూర్భువః స్వహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మా భోజ్యోతిర్స్వామృతం బ్రహ్మ భూర్భువస్వరం.
అమృతాపస్త్రణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వం సమానాయ స్వం బ్రహ్మణ్యే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉద్దరిని తీసుకొని మూడు సార్లు నీళ్లు చూపించి వదిలేసేయండి. ఉత్తరాపోషం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతి తాత్కాలిక నారీకేళ రంభాఫల నివేదనం సమర్పయామి. దక్షిణ పోగి పలై నాగవల్లి తమలపాకులు రెండు పోగలు చిల్లర పైసలు ఉంటే అక్కడ పెట్టేసేసి అక్షతలేసి నమస్కారం చేసుకోండి. పోగి పలై నాగవల్లి దళైర్యుక్తం ముక్తాచూర్ణేన సమాయుక్తం సువర్ణ దక్షిణ సహిత తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. మంగళహారతికి దీపం. ఓం హిరణ్యపాత్రం మదవ్యోసాన్నితి ఏకదైవ యజమానస్య ఆయుష్తేజో దదాతి. శ్రీ మహాగణపతి దేవతాభ్యర్మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పువ్వుతోటి ఇట్లా అనండి ఒకసారి తిప్పిన తర్వాత నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. దానికి కొద్దిగా గంధం కుంకుమ బొట్టు పెట్టేసేది. గంధం కుంకుమ బొట్టు పెట్టి ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణానంద్ మహారాజ్ కి. మళ్ళీ అక్షతల చేతులు పట్టుకొని ఆ పైకి చూపియండి, అందరు నమస్కారం చేసుకుంటారు. అక్షతల చేతులు పట్టుకొని మళ్ళీ గణపతిని ధ్యానం చేసుకోండి. ఓం సుముఖశ్చైకదంతశ్చ గజకర్ణికలంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతోర్గణాధ్యక్షోపాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద శూడ శైతాని నామాని యత్పటే శృణుయాదపి విద్యారంభే వివాహ ప్రవేశే సంగ్రామేషు విఘ్నస్తస్య న జాయతే. ఏకదంతాయ విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ శ్రీ మహాగణపతి సుప్రీతో సుప్రసన్న వరదో భవతు. అక్షతలు గణపతి మీద వేసి నమస్కారం చేసుకోండి. ఆ గణపతి దగ్గర ఉన్నటువంటి పూలు ఆడవాళ్ళు తలలో పెట్టుకోండి, అక్షతలు తల మీద వేసుకోండి. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృణామి. శతమూలా శతాంకురా శరదు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని. ఇప్పుడు శరన్నవరాత్రుల్లోని మొదటి రోజు సాయంకాల ప్రదోషకాలంలో సాక్షాత్ బాలా త్రిపుర సుందరి అమ్మవారులు ఇక్కడ మనకు పంచబాలికలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదుగురు అమ్మవార్లు ఇక్కడ మనకు ప్రత్యక్షంగా ఉన్నారు. పంచభూతాల సాక్షిగా అంటాం. పృథ్వీలింగము, జలలింగము, వాయులింగము, ఇలా మనకు పంచభూతాలతో ఏ విధంగా అయితే లింగాలు ఉన్నాయో అమ్మవార్లు కూడా పృథ్వీ అమ్మవారు, వాయు అమ్మవారు అన్నట్టు అన్ని పంచభూతాల అమ్మవారు ఉన్నారు. ఈరోజు నిజంగా కూడా బాలా త్రిపుర సుందరి అమ్మవారుగా ఐదు మంది బాలికలు ఇక్కడ మనకు పూజకు కూర్చున్నారు అంటే ఈ పూజా కార్యక్రమాన్ని చేయడము, మీరు తిలకించడం, తిలకించిన వాళ్ళందరూ కూడా చాలా ధన్యులు. ప్రత్యక్షంగా అమ్మవారు వచ్చి అక్కడ కూర్చుంటే వారికి ఏ విధంగా అయితే ఉపచారాలు చేస్తామో అలాంటి ఉపచారాలన్నీ కూడా ప్రత్యక్ష అమ్మవార్లకు జరుగుతుంది. కనులారా దీక్షించి ఎవ్వరు కూడా మాట్లాడకుండా సాక్షాత్ అమ్మవారు మనం కూర్చున్నామంటే అమ్మ మీదనే ధ్యాసతో పెట్టి పూజ చేసినట్లయితే మనకు అనుకున్నటువంటి కోరికలు తీవ్ర త్వరగా జరుగుతాయని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా అమ్మవారి మీద ధ్యాసతో అక్షతలు చేతులు పట్టుకొని అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. మీకు అమ్మవారికి ఏ కోరిక కావాలనో కోరుకొని అమ్మవారిని ప్రార్థన చేసుకుంటే తప్పనిసరిగా వచ్చే నవరాత్రుల వరకు కూడా బాలా త్రిపుర సుందరి అనుగ్రహం కలిగి, ముఖ్యంగా సంతానం కానటువంటి వాళ్లకు బాలా త్రిపుర సుందరి అమ్మవారిని కనుక ప్రార్థన చేసుకున్నట్టయితే బాలా త్రిపుర సుందరి అమ్మవారు మీకు కలుగుతుంది తప్పనిసరిగా. కాబట్టి అటువంటి వాళ్ళు కూడా ఇంకా ప్రార్థన చేసుకోండి. ఓం అరుణాం కరుణాతరంగితాక్షం ధృత పాశాంకుశ పుష్పబాణజాపాం అణిమాద్భురావృతం మయూకై అహమిత్యే విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షిం హేమభాం పీతవస్త్రాం కరకలిత సత్యం పద్మాం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసునుతాం సర్వసంపత్ప్రదాతిం సకుంకుమ విలేపనమలికచుంబీ కస్తూరికాం సమంద హరితేక్షణాం సరసాపాశాంకుశం అశేష జనమోహినీ మరణబాల్య భూసాంబురాం జపాకుసుమాసురం జపవిధౌ స్మరేదంబికాం. లం పృథ్వీ తత్వాత్మికాయ నమః. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవతాభ్య నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఇప్పుడు ఆ అక్షతలు, మీ చేతిలో ఉన్నటువంటి అక్షతలు ఈ ఐదు మంది బాలికల పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి. పాదాలు కడిగిన తర్వాత అమ్మవారి యొక్క హస్తాలు ఫస్ట్ కుడి చెయ్యి, తర్వాత ఎడమ చెయ్యి, రెండింటిని కూడా ఇట్లా చెవి చెయ్యి ముందుకు పెట్టి చేతులు కడగండి. అట్లా ఒకరు కడిగినాక ఒకరు కడగండి, ఏం కాదు. ఒకరిని కడిగినాక ఇంకొకరిని కడగండి. ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మనసులో ధ్యానం చేసుకోండి. బాలా త్రిపుర సుందరి నమః అనే మంత్రాన్ని మనసులో అనుకుంటుండండి. అమ్మవారికి అయిన తర్వాత పసుపు రాయాలి కాళ్లకు. హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. కళ్ళు ఇట్లా తుడవండి. చేతులు కడిగిన తర్వాత కళ్ళు తుడవండి. కళ్ళు తుడిచిన తర్వాత కాళ్లకు పసుపు రాసి అలంకారం చేయండి.
ఉండాలి, కూర్చో, వాసలేస్తాడు.
యువస్పరోతస్య వాజయతేనః ఉషతీరివ తస్మా ఆరంగమావం ఆ భోజనేదాచరః. పంచామృతం వచ్చిందా? పంచామృతంతో ఊరికి జీలకరించండి ఆ విగ్రహాల మీద, అమ్మవారి మీద, వాళ్ళ ప్రత్యక్ష అమ్మవార్ల మీద. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వతస్వమవృష్ణీయం భవ వాజస్య సంగతే ఇతి క్షీరం దధి క్రావరణో అకారిషం జిష్ణోరశ్వస్య వాజినః సురభినోముఖ కరత్ప్రణ ఆయుషుగుం తారిషత్ శుక్రమసి తేజోపతి వచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్రశ్మిః మధువా తరతయతే మధుమామ్నో వనస్పతిర్మధుమాగుం మస్తు సూర్యమాద్విర్గావో భవంతనః ఇది పవస్యాయ దివ్యాయ జన్మణేం స్వాదుర్మిత్రాయ వరుణాయ వాహవే బృహస్పతి యదాభ్యః. కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు దాంట్లో కొట్టి పువ్వుతో జీలకరించండి అన్నిటి మీద, అందరి మీద. యాఫల నేర్యాఫల పుష్ప పుష్ప యాచ పుష్పనే బృహస్పతి తాగం మంచద్వగం సహ నారీకేళఫలోదక స్నానం. తర్వాత మళ్ళీ కలశం నీళ్ళతో మళ్ళీ ఒకసారి జీలకరించండి. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వతస్వామవృష్ణీయం భవ వాజస్య సంగతే ఇది క్షీరం దది క్రావరణోకారిశం జిష్ణోరశ్వస్య వాజినః సురాభినోముఖకరత్ప్రణ ఆయుషుగుం తారిషత్ శుక్రమసి తేజోపతి వచిత్రేణ పవిత్రేణ వసో సూర్యసరశ్మిః తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః. అట్లాగే అమ్మ కలశం నీళ్ళతో ఆ శ్రీచక్రానికి కూడా స్నానం చేయించండి. నీళ్లతో కడిగి ఒకసారి. ఓం హిరణ్య హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమణపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం పాక్వయే శర్మా దేవి జుష్టాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకార వార్తాజ్వలంతిం తృప్తాం తర్పయంతిం పద్మే స్థితాం పద్మవర్ణ ఆప్యాయస్వ సమేతతే విశ్వతస్వామవృష్ణీయం భవ వాజస్సంగతి క్షీరం దది క్రావరణవాకారిశం జిష్ణోరస్వస్య వాజినః సురాభినోముఖాకర్పణ ఆయుష్ గుంతారిషతు శుక్రమసి తేజో పోయండి. శుక్రమసి తేజో వది వచ్చి త్రేణ పవిత్రేణ వసో సూర్యసరశ్మిః మధువాతరుదయతే మధుమామ్నో వనస్పతిర్మధుమాగుం మస్తు సూర్యమా ద్విర్గావో భవంతనః ఇది పవస్యాయ దివ్యాయ జన్మణేం స్వాదుర్మిత్రాయ వరుణాయ వాహవే బృహస్పతి అదాభ్యః. కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదా దాంట్లో తీర్థం గిన్నెలో, అవి కూడా వీటితో కూడా చేయించండి. ఓం ఆప్యాయస్వ సమేతతే యాఫల నీర్యాఫల పుష్ప పుష్ప యాచ పుష్పణే బృహస్పతి భుంతాగుం చద్వగుం సహ నారీకేళ ఫలోదక స్నానం సమర్పయామి. అవన్నీ మళ్ళీ దాంట్లోకి ఎత్తేసుకుని ఆ తీర్థం గిన్నెలకి ఎత్తేసుకొని మళ్ళీ మంచినీళ్ళతో చేయించండి. ఈ స్వస్తిరస్త్రః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాద్ భేషజం షన్నో అస్తు ద్విపదే శంచ దుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నీళ్ళ కళ్ళు తీసి తుడవండి.
సువర్ణ పుష్పాణిం సమర్పయామి.
ఇట్లా బయటికి కన్నా ఏంది? లేదు, చాలు. మా ఇంట్లో
భూర్భువస్వహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా భోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం అమృతాపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ. వాబో అది తెచ్చిన రావు, సాంబ్రాణి వేసేయండి పొగ. ధూపమాగ్రాపయామి అంటే అదే ధూపం. ఎంతో జనరంజకంగా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మన కాలనీలోని భక్తులందరూ కూడా ఇతోధికంగా తలా ఒక చెయ్యి ప్రకారంగా వాళ్ళు సహాయం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. గత మూడు సంవత్సరాలుగా హరీశ్వర్ రెడ్డి మరియు వారి శ్రీమతి సరిత గారు మనకు అమ్మవారి యొక్క అవతారాలకు సరిపడు పది రోజులకు సరిపడు చీరలను డొనేషన్ వితరణ చేసిండ్రని చెప్పి తెలిసింది. వారికి అమ్మవారి యొక్క పది అవతారాలకు సంబంధించినటువంటి అమ్మవార్ల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం తప్పక ఉంటుందని. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా వాళ్లకు శక్తి సామర్థ్యాలు అత్యంత భక్తి ప్రపత్తులు కలిగి వారి యొక్క కుటుంబ సభ్యులు పిల్లలు కూడా ఉన్నత వృద్ధికి రావాలని కోరుకుంటూ ఆశీర్వదించడం జరుగుతుంది.
కర్పూరం ఉంటుంది ఒక ప్యాకెట్.
మీరు లేవండి, లేచి ఆ కుంకుమ అక్కడ దాని మీద వేసేసేయండి శ్రీచక్రం మీద. ఓం వనస్పతి దివ్యాగ్రయ దేవానాం ధూపో యం ప్రదేవతాం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. కుంకుమ అక్కడ వేసి వచ్చేసేయండి. ధియో యోన ప్రచోదయాత్మా భోజద్రసామృతం బ్రహ్మ భూర్భువస్వరం అమృతాపస్త్రణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణ్యై స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపుష్పం సమర్పయామి. అన్యపాత్రం మదవ్యోసాన్నితేకదైవ యజమానస్య ఆయుష్తేజో దదాతి.
ఓం శ్రేయకాంతాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనిధాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనుజాయ సార్వభౌమాయ మంగళం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే.
శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పగిడి పాదాలకిదే నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం.
స్వామి కండువా తెచ్చుకున్నా వేయించుకుందామని.
సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిదే నీరాజనం.
అమ్మవారి దగ్గర పెట్టి తీసుకొని వేసుకోండి.
ఎవరికి ఎలా వేయాలి?
కాంతలందరి పసుపు కుంకుమను కాపాడు
అమ్మవారి దగ్గర పెట్టమని.
మీరు మీరు వేసుకుంటారా కండువా?
కాత్యాయనికి నిత్య నీరాజనం.
అమ్మవారి దగ్గర పెట్టి తీసుకొని వేసుకోండి.
చంద్రవంకను శిరో మకుటముగా దాల్చు సౌందర్య లహరికిదే
కింద పెట్టాలా?
అక్కడ ముందర బాలా త్రిపుర సుందరి అమ్మవారికో ఆ విగ్రహానికో తాకి అని,
నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపధరికి పరమ పావనమైన నీరాజనం.
లేదా ఆ పిల్లలతో అమ్మవారి స్వరూపం వాళ్ళ చేత ఇచ్చి వేసుకోండి. మీరు వాళ్ళ చేతికి ఇచ్చి వాళ్ళ చేత వేయించుకోండి.
అమ్మ నీకిదిగో మంగళం, త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం.
జై బోలో దుర్గా మాతాకి జై, బోలో బాలా త్రిపుర సుందరి మాతాకి జై, బోలో శ్రీ లలితా మాతాకి జై, బోలో మహాలక్ష్మి మాతాకి జై, బోలో మహాకాళీ మాతాకి జై, బోలో మహాలక్ష్మి మహా సరస్వతి మాతాకి. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్పురోర్నమః అంతశ్చరద్భూతేషు గుహాయాం విశ్వమూర్తి సంప్రజాతే మా పోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ చేయండి అందరూ కూడా. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవం త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వరి. శ్రీ బాలా త్రిపుర సుందరి అనుగ్రహ ప్రదక్షిణం సమర్పయామి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే. మేము చేసుకున్నటువంటి ఈ యొక్క పూజలో ఏమైనా లోపం ఉంటే క్షమించమని ఆ యొక్క మాత బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. ఆ అమ్మవారి మీద ఉన్నటువంటి పువ్వులు తీసి తలలో పెట్టుకోండి. శ్రీచక్రంలో ఉన్నటువంటి కుంకుమను బొట్టు పెట్టుకోండి.
శ్రీ బాలా త్రిపుర సుందరి ప్రసాదం శిరసా గృణామి. శతమూలా శతాంకురా శతదుభే పాపం దూర్వా దుస్వప్ననాశిని. తర్వాత అక్షతలు నీళ్లు తీసుకొని మీరు అనుకున్న విధంగా అమ్మవారి అనుగ్రహంతో ఈరోజు పూజా కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది అని చెప్పని అక్షతలు నీళ్లు వదిలేసేయండి. ఎస్ఎస్ స్మృత్యాచతపో పూజాక్రియాది శూన్యతాం సంపూర్ణతాం. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రాజు అయినటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారు పూజా కార్యక్రమం పరిసమాప్తమైంది. ఇంతటితో అందరూ కూడా ఆ యొక్క మీరు అర్చన చేసుకున్నటువంటి కుంకుమను ఆ శ్రీచక్రంలో కలుపుకొని మీద ఆ కుంకుమను తీసుకొని తలా అందరూ కూడా నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. తీర్థప్రసాదాలు తీసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.